ఆదికేశవులు కళ్ళు మూసి రాజీ డోర్ దగ్గరకు తీసుకొచ్చి, పెద్దనాన్న మీకు ఒక అద్భుతాన్ని చూపిస్తాను అని చెప్పి డోర్ ఓపెన్ చేస్తుంది. డోర్ ఓపెన్ చేసేసరికి ఎదురుగా కనక మహాలక్ష్మి విహారీ ఉంటారు. ఇక ఆదికేశవులు చాలా సంతోషంగా కనక మహాలక్ష్మిని తల్లి అని చెప్పి హగ్ చేసుకుంటాడు. ఇక ఆదికేశవులకి సంతోషంతో ఆనంద బాష్పాలు వస్తూ ఉంటాయి. ఒక్క నిమిషం ఆగండి గౌరీ, ఇలా రా అని చెప్పి ఆదికేశవులు పిలుస్తాడు. కనక మహాలక్ష్మిని చూపిస్తాడు. గౌరీ కూడా కనక మహాలక్ష్మిని చూసి చాలా సంతోషంతో కనకం అని చెప్పి కనక మహాలక్ష్మిని హగ్ చేసుకొని ఆనంద బాష్పాలు కనిపిస్తూ ఉంటుంది. ఇక గౌరీ వెళ్ళి హారతి తీసుకొచ్చి విహారీకి కనక మహాలక్ష్మికి దిష్టి తీస్తుంది. ఇక ఆదికేశవులు ఎర్ర నీళ్లు తీసుకొచ్చి విహారీ కనక మహాలక్ష్మి కాళ్ళ దగ్గర పెడతాడు. అలాగే ఆ పక్కనే వైట్ క్లాత్ కూడా పెడతాడు. ఇద్దరు ఎర్ర నీళ్ళల్లో కుడికాలు పెట్టి ఆ వైట్ క్లాత్ మీద పెట్టమని చెప్తాడు. ఇక కనక మహాలక్ష్మి విహారీ ఇద్దరు కూడా ఎర్ర నీళ్ళల్లో కాళ్ళు పెట్టి తెల్లటి క్లాత్ మీద కుడికాలు పెట్టి ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఆదికేశవులు ఇంట్లోకి వెళ్తూ ఉంటారు. ఇక కనక మహాలక్ష్మిని విహారీని చూసి ఆదికేశవులు గౌరీ సంతోషంతో ఉప్పొంగిపోతూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.